కుంభరాశి వారికి ఓ స్త్రీ వల్ల జరగబోయేది ఇదే. కుంభరాశి వారికి ప్రస్తుతం జన్మ శని నడుస్తున్నందున మీ జీవితంలోని ఒక స్త్రీ మీ యొక్క భార్య గాని లేదా తల్లి లేదా ఆప్తురాలు పాత్ర అత్యంత కీలకంగా మారబోతుంది. వీరి యొక్క సహకారం లేదా సలహాల వల్ల ఆకస్మిక ధనలాభం కలిగేటువంటి అవకాశం ఉండవచ్చు. ముఖ్యంగా నిలిచిపోయినటువంటి పనులు లేదా ఆర్థికపరమైనటువంటి చిక్కులు ఒక మహిళా సహాయంతో పరిష్కారం అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీకు కావలసిన మానసిక ధైర్యాన్ని అందిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నవారికి మహిళా అధికారుల వల్ల మేలు జరిగేటువంటి సూచనలు ఉన్నప్పటికీ ప్రవర్తన విషయంలో చాలా జాగ్రత్తగా అవసరం. పని ప్రదేశంలో లేదా కుటుంబ స్త్రీలతో అనవసరమైనటువంటి వాదనలకు దిగితే అది అపవాదాలకు లేదా మనశ్శాంతి లోపించడానికి దారితీస్తుంది. కాబట్టి ఈ సమయంలో కోపాన్ని తగ్గించుకుని మాట జారకుండా సమన్వయం పాటించడం శ్రేయస్కరంగా చెప్పవచ్చు. అంతిమంగా కుంభరాశి వారు ఈ సమయంలో స్త్రీలను గౌరవించడం ద్వారా అదృష్టాన్ని తమ వైపు తిప్పుకోవచ్చు. మీ ఇంటి ఆడపడుచులకు లేదా జీవిత భాగస్వామికి బహుమతులు ఇవ్వడం, వారిని సంతోషంగా ఉంచడం వల్ల జాతకంలో శుక్రబలం పెరిగి ఏలినాటి శని తీవ్రత తగ్గేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రతి శుక్రవారం అమ్మవారిని దర్శించుకోవడం, లలితా సహస్రనామాన్ని పఠించడం ద్వారా శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఉండవచ్చు. అలాగే ఈ రాశి వారు ఎట్టు పరిస్థితుల్లోనూ అప్పుల విషయంలో గాని లేదా మధ్యవర్తులుగా ఉండేటువంటి అవకాశాలను దూరంగా ఉండండి. దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టాలు చేకూరేటువంటి అవకాశాలు ఉండవచ్చు. దీనివల్ల మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉంటుంది. అంతేకాదు, ఈ రాశి వారికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ అదృష్ట సంఖ్యను మీకు అనుకూలంగా ఉన్నప్పుడు ఉపయోగించుకున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకోవచ్చు.